Hi friends, welcome back to Anu Loki vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ముందుగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే యూస్ అనేది వస్తుంది. ఇంకా ప్లీజ్ లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇంకా ఈ వీడియోలో అయితే నేను చూపించాను కదా, దేవుడి దగ్గర మన కుందులు ఉంటాయి కదా, ఇంకా దీపారాధన చేసేవి అవి కానీ రాగి చెంబు అలాంటివి ఉంటాయి కదా. అవి ఏంటి అని అంటే ఈజీగా వాటర్ లేకుండా, ఒక్క డ్రాప్ కూడా వాటర్ లేకుండా నేను ఈజీగా క్లీన్ చేస్తానండి. ఏం లేదండి, అది పీతాంబరి ఉంటుంది కదా, మనకి దొరుకుతుంది కదా షాపులలో కూడా, అందరికీ తెలిసే ఉంటుంది మ్యాక్సిమం అయితే. నేను ఇది సింపుల్గా ఒక ఎంత ఇది నేను 30 రూపీస్ పెట్టో 40 రూపీస్ పెట్టో డీమార్ట్లో ఎప్పుడో కొనుక్కొచ్చాను. చాలా తక్కువ పడుతుందండి. మీరే ఇప్పుడు చూడండి, ఏం లేదు, వాటర్ లేకుండా మనం ఒట్టి పొడి వేసి మనం చేయితో ఇట్లా రఫ్ చేస్తే మొత్తం పోతుందండి. మీరే చూడండి, అది కలర్ పింక్ కలర్లో ఉన్నది ఇంకా బ్లాక్గా మారింది చూసారా. అది మీరు ఎంత బ్లాక్గా ఉంది ఆ హారతి ఇచ్చేది అంటే మనకి హారతి కర్పూరం పొగపడి బ్లాక్ అయిపోతుంది కదా, ఇంకా అది కూడా ఈజీగా పోతుందండి. అసలు చాలా అంటే చాలా ఈజీగా పోతుంది. మనం ఊరికనే అలా వాటర్ లేకుండా అలా వేసేసి ఇట్లా రఫ్ చేసేసుకుంటే అయిపోతుందండి. చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి ఎవరన్నా ట్రై చేయకపోతే. సింపుల్గా అయిపోతుంది, శ్రమ లేకుండా. పూజ ఏమో కానీ ఇవి క్లీన్ చేసుకోవడం అనేది పెద్ద అమ్మ ఇవి క్లీన్ చేయాలా అన్న ఇదిలోనే ఉంటారు చాలా వరకు అయితే. నేనైతే అలానే ఉండేది ఇంతకుముందు. ఎందుకనంటే జిడ్డు ఉండేది, అది పోకపోయేది, క్లీన్ చేసి చేసి విసుగొచ్చేది. సో అట్లా నాకు అట్లా అనిపించేది అనమాట. ఇది ఎందుకో నాకు ఇది కూడా ఎవ్వరు నాకేం చెప్పలేదు. ఇంకా అట్లా ట్రై చేశాను అనమాట. చూడండి, ఇప్పుడు నేను క్లీన్ చేసిన దానికి చెయ్యని దానికి ఎంత డిఫరెంట్ ఉందో చూసారా. ఓన్లీ అట్లా రఫ్ చేయడం వల్ల, పొడితోటి రఫ్ చేయడం వల్ల ఈజీగా కనిపించేస్తుంది. చాలా తొందరగా పోతుంది. అసలు రిస్క్ పడాల్సిన అవసరమే ఉండదండి. ఎక్కువ ఇది లేడీస్కి అయితే ఎక్కువ యూజ్ అవుతుంది. ఎందుకంటే మనమే చేస్తాం, మనమే క్లీన్ చేసుకుంటాం కాబట్టి ఇబ్బంది లేకుండా తొందరగా అయిపోతే బెటర్ కదా మనకి. జిడ్డు కూడా అసలు జిడ్డు ఉన్న వాటికి కూడా ఒక్క డ్రాప్ వాటర్ లేకుండా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఇంకా ఈజీగా అయిపోతుంది చాలా. నేను ఇదైతే నాకు ఎవరు చెప్పలేదు. నేను ఎందుకో ఒకసారి మామూలుగా ఇట్లా పొడి వేసి నేను రఫ్ చేస్తే మంచిగా, అంటే ఇప్పుడు ఎట్లయితే కనిపించిందో సేమ్ అట్లనే కనిపించేస్తే ఇంకా ఇదేదో బాగుంది కదా అని ఇంకా సేమ్ అప్పటి నుంచి ఇలానే చేస్తానండి నేను. ఇంకొకసారి ట్రై చేశాను కదా, ఇంకా సేమ్ ఎప్పుడు ఇలానే ట్రై చేస్తాను, ఇంకా ఏది యూస్ చేయను. చాలా ఈజీగా అనిపిస్తుంది. ఇంకా వాటర్ వేసినా కూడా ఏంటనంటే వాటర్ ఉంటుంది కదా, తొందరగా పోదు. ఎంత రుద్దినా కూడా ఇంకా తొందరగా పోదనమాట. ఇలా చేసేస్తే చాలా ఈజీగా పోతుంది. మళ్ళీ ఏంటి కొంతమంది చేస్తారు కదా ఇట్లా ఏంటి వాటర్లో నిమ్మరసము ఇంకేమేమో వేసి చేస్తారు కదా, దానికంటే కూడా ఇది చాలా బెటర్ అండి. అసలు చాలా అంటే చాలా బెటరు. మీరు కూడా ఎప్పుడన్నా ఇలా ట్రై చేయకపోతే ట్రై చేయండి. మనకైతే ఓన్లీ నేను వీడియో కోసమని చూపిస్తున్నాను కదా, అంటే ఏంటంటే మళ్ళీ ఎడిటింగ్ చేస్తే ఏమవుతుందనంటే ఇట్లా చేశారు అన్న ఫీలింగ్ ఉంటుంది కదా, యూస్ చేశారు ఏదో ఒకటి వాటరు సంథింగ్ అట్లా ఉంటుంది అనేసి నేను అలా లేకుండా స్కిప్ చేయకుండా చూపిస్తున్నాను. అందుకే నా చేతులు కూడా చూడండి మొత్తం అది బ్లాక్గా ఉంది కదా ఇందాక హారతి ఇచ్చింది. సో అందుకే అదంతా నా చేతులకు అంటింది. ఇంకా అసలు ఏం లేదండి, దీనికి సోప్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. అట్లా క్లీన్ చేసేసుకొని తర్వాత ఉట్టి వాటర్తోని కడిగేసుకుంటే అయిపోతుంది. సోప్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. చూడండి దానికి దీనికి ఎంత డిఫరెంట్ ఉందో. అందుకనే డిఫరెంట్ చూపిస్తున్నాను, అస్సలు నమ్మరు, ఇంకంత డిఫరెంట్ ఉంటుంది. మీరు కూడా ఎప్పుడన్నా సింపుల్గా అయిపోవాలి శ్రమ లేకుండా అని అంటే ఇలా ట్రై చేయండి. ఇంకా యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే ఇలా చేశాను. ఎందుకో చెయ్యాలి అనిపించింది, అంటే చాలా సింపుల్గా ఉంది కదా, అంటే శ్రమ పడకుండా అట్లా ఉంది కదా అనేసి వీడియో అయితే ఇలా ట్రై చేశాను అనమాట, తీద్దామని. ఇంకా చూసారా దీనికి కూడా అసలు ఏం అవసరం లేదు. ఒకవేళ దానికి గంధము అది మనం బొట్టు అది పెట్టుకుంటాం కదా, అది కూడా పోతుందండి. ఆ పౌడర్తోనే ఇలా రఫ్ చేస్తే ఏముంది, గంధం అయితే ఈజీగా వాటర్తోనే కదా మనం పెట్టేది, ఈజీగా పోతుంది. అసలు కొంచెం కూడా ఉండదు. సోప్ పెట్టాల్సిన అవసరం. మళ్ళీ ఇది ఇట్లా మనం క్లీన్ చేసుకున్న తర్వాత ఎప్పుడన్నా సోప్ పెట్టి చూడండి, అసలు మళ్ళీ చేంజ్ అయిపోతాయి, కొంచెం కలర్ చేంజ్ అయిపోతాయి. సోప్ అస్సలు పెట్టొద్దు, సోప్ కానీ సర్ఫ్ కానీ. చూడండి రెండిటికి ఎంత డిఫరెంట్ ఉందో. అసలు నేను వీడియో చూసుకుంటూ నేను మామూలుగా ఎప్పుడైనా కూడా క్లీన్ చేసుకుంటూ వెళ్ళిపోతాను, కానీ నేను ఇంత డీప్గా చూడను కదా, అంటే ఎంత డిఫరెంట్ ఉంది ఏంటి అని అయితే నేను ఎప్పుడూ ఇట్లా డీప్గా అయితే చూడలేదు. రెండింటికి క్లీన్ చేసిన తర్వాత మనం క్లీన్ అయిందా లేదా అనేది ఒకటే చూసుకుంటాం, కానీ అట్లా చూడం కదా రెండింటికి ఎంత తేడా ఉంది క్లీన్ చేసిన తర్వాత అనేసి. సో నేను ఇప్పుడు వీడియో చూసుకుంటూ ఎంత డిఫరెంట్ ఉంది కదా అని నేను కూడా అట్లనే అనుకుంటున్నాను. చాలా బెటర్గా పోతుందండి, అసలు ఏది యూజ్ చేయకుండా చాలా బాగుంటుంది. మీరు కూడా అయితే ట్రై చేయండి. చూసారా అసలు వాటర్ లేకుండా కూడా ఎంత నీట్గా అనిపిస్తుందో, కడగకపోయినా కూడా అట్లా ఉంటుంది. మీరు కూడా అయితే ట్రై చేయండి. హ్యాండ్స్ అయితే మనం మామూలుగా క్లీన్ చేసేసుకుంటూ పోతుంది, జిడ్డులాగా కూడా ఏముండదు మన చేతులకి, మామూలుగా క్లీన్ చేసేసుకున్న పోతుందండి అది. హ్యాండ్స్ మళ్ళీ అలా ఉన్నాయి కదా అని అనుకోవద్దు, ఊరికనే పోతుంది. సో అందుకనే వీడియో అనేది కట్ చేయకుండా నేను చూపిస్తున్నాను ఈ వీడియో అయితే. అంటే కట్ చేస్తే మళ్ళీ ఏదో చేసారులే అన్న ఫీలింగ్ ఉంటుంది అని అట్లా చూపిస్తున్నాను అనమాట.
ఇంకా ఇంతకుముందు అయితే నా పెళ్ళైనప్పుడు కనుక అయితే కొత్తలో క్లీన్ చేయాలి అని అంటే ఇంకా మా ఇంట్లో వాళ్ళే క్లీన్ చేసేవాళ్ళు. చింతపండు వేసి, సర్ఫ్ వేసి, ఏదేదో వేసి రకరకాలుగా క్లీన్ చేసేవాళ్ళు. కానీ ఎట్లా ఉన్నా కూడా జిడ్డు ఆయిల్ ఎట్లుంటుందండి, అసలు అంటుతే పోదు కదా. ఇంకా ఇలాంటి వాటికి ఇంకెక్కువ ఉంటుంది, ఎందుకంటే పెట్టి వదిలేస్తాం కదా వన్ డే, జిగురు ఇంకా జిడ్డు అనేది ఎక్కువ పట్టేస్తుంది. సో అలా ఎక్కువ ఉంటుంది. అందుకనే అదంటేనే నాకు అప్పట్లో భయం ఉండేది. ఇప్పుడైతే చాలా ఈజీ, సింపుల్గా ఇంకా ఇష్టంతో చేస్తా ఇప్పుడైతే. అట్లా వాళ్ళు ఎన్నెన్నో రకరకాలుగా ప్రయోగాలు చేసేది. అట్లా చేసినా కూడా జిడ్డు జిడ్డులాగానే ఉండేది, అస్సలు పోకపోయేది కుందులకైతే. చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. ఇంకా కుందులు కూడా చాలా ఈజీగా పోతుందండి. చూసారు కదా, నేనైతే ఒక్క చుక్క కూడా వాటర్ వేయలేదు. ఊరికనే ఇప్పుడు పొడి వేసేస్తాను. అది కుంకుమ గంధం కూడా ఈజీగా వెళ్ళిపోతుందండి. ఇట్లా చేసినా కూడా ఎక్కువేం పట్టదండి, చాలా తక్కువ పడుతుంది అసలు. నమ్మరు. ఇంక నేను అది చూపించడం మర్చిపోయాను, నేను ఎంత తీసుకున్నాను ఏంటి అనేది చూపించలేదు వీడియోలో అయితే. చాలా అంటే చాలా తక్కువ తీసుకున్నాను. ఇంకా ఊరికనే అట్లా పొడి ఇట్లా తీసుకొని ఇట్లా రఫ్ చేసేస్తే ఈజీగా పోతుంది. అసలు చూసారు కదా, మీకే డిఫరెంట్ కనిపిస్తుంది, కొంచెం కూడా జిడ్డు లేదు. ఇంత ఈజీ ప్రాసెస్లో అయిపోతే ఎవరికైనా ఇష్టమే కదండి, ఎవరైనా చేసుకుంటారు కదా, అందుకనే యూజ్ అవుతుంది. సరే చూద్దాం ఒకసారి అనేసి ఒక వీడియో తీసాను. ఇంకా ఇవి కుందులు కూడా చూసారా, ఎక్కడైనా బ్లాక్గా లేకుండా కొత్తగా ఉన్నాయి. చూసారా, మీరు గమనించారా? ఏంటంటే ఆ సందులల్లో కనుక ఎక్కడైనా కూడా ఉండదండి, అస్సలే ఉండదు, మంచిగా పోతుంది క్లీన్గా. ఇంకా నేను ఇవి తీసుకొని 5 ఇయర్స్ ఈ కుందులు తీసుకొని కొత్తగా అనిపిస్తాయి ఎప్పుడు అయినా కూడా. ఇట్లా క్లీన్ చేసుకుంటున్నాను కదా, ఇంకా కొత్తగా ఉంటాయి చాలా, అంటే నీట్గా ఉంటాయి, బ్లాక్ బ్లాక్గా కనిపించకుండా నీట్గా ఉంటాయి. కొన్ని ఏంటంటే నెరికెలల్లో అంటే సందులు ఉంటాయి కదా, సందులలో ఏమవుతుంది, ఆయిల్ పోయి ఆయిల్ ఉంటుంది కదా, అది మనం రుద్దినా కూడా పోదు. ఇదేంటంటే నేను పౌడర్ వేసి ఇలా రఫ్ చేస్తాను కదా, ఆ పౌడర్ తోటి వెళ్ళిపోతుంది అనమాట, క్లీన్ అయిపోతుంది. అందుకని అట్లా బ్లాక్గా కూడా లేదు. చాలా ఇయర్స్ అవుతుంది, నేను 5 ఇయర్స్ అవుతుంది ఇవి తీసుకొని నేను, ఇంకా నీట్గా ఉన్నాయి అట్లనే. చాలా సింపుల్గా ఇట్లా అంటించేసుకొని ఇట్లా రఫ్ చేసేసుకుంటే సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. మనకు నీట్గా ఉంటుంది, జిడ్డు కూడా అస్సలే ఉండదు. చూసారు కదా, ఇందాక పసుపు అది అంటే సారీ గంధము కుంకుమ ఉంది కదా, అది కూడా పోయింది చూడండి. రెండింటికి డిఫరెన్స్ చూడండి, కలర్ ఎంత తేడా వచ్చిందో, కొత్త దానిలాగా అయిపోయింది. అంత డిఫరెంట్ ఉంటుంది రెండిటికి. ఇంకా ఇది చూసారు కదా, ఇంక ఇది కూడా అట్లనే సేమ్ అట్లనే క్లీన్ చేసేస్తాను. కొంచెం కొంచెం పొడి వేసుకుంటూ క్లీన్ చేసేసుకుంటానండి.
ఇంకా రాగిది కూడా సేమ్ అంతేనండి, ఈజీగా పోతుంది. ఇది అంటే కొంచెం నేను దీనికి చెంబుకి ఓం అని ఇంకా అలాంటివి పెడుతుంటాను కదా, కొంచెం గంధం ఎక్కువ ఉంటుంది. ఇంకా నేను గంధం రాసిన దగ్గర ఏమవుతుందంటే కెమికల్స్ ఉంటాయి కదా, కెమికల్స్ వల్ల ఇంకెక్కువ బ్లాక్ ఉంటుంది అది. రాసిన వరకు మంచి క్లియర్గా బ్లాక్గా అచ్చుపడుతుంది అనమాట. మీరు కూడా ఎప్పుడైనా యూజ్ చేసిన వాళ్ళైతే మీకు కూడా అర్థమవుతుంది. అది కూడా పోతుంది ఈజీగా. అట్లా గంధాన్ని నేను కొంచెం నెయిల్స్తో కొంచెం ఇట్లా రఫ్ చేసేస్తే గంధం ఊడిపోతుంది కదా. ఊడిపోయిన తర్వాత ఇంకా మామూలుగా ఇట్లనే చేసేసుకుంటాను. పౌడర్ వేసుకొని ఇట్లా రఫ్ చేసేసుకుంటాను. చూడండి డిఫరెంట్ తెలుస్తుంది కదా. ఇంకా సేమ్ ఇట్లనే క్లీన్ చేసేసుకొని మామూలుగా వాటర్ తోటే డైరెక్ట్ కడిగేస్తాను అనమాట మొత్తం. చాలా సింపుల్గా అయిపోతుందండి, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఇంకా అన్నీ ఇట్లా రుద్దేసుకొని మామూలుగా ఒట్టినే సో ఇంకా సోప్ కనుక ఏం పెట్టను, వాటర్తోనే క్లీన్ చేసేసుకుంటాను. ఇంకా అంతే అండి వీడియో అయితే. ఇంకా వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలే మర్చిపోమాకండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి అయితే ఈ వీడియో అనేది అయితే షేర్ అవుతుంది. ఇంకా నేను చాలామందికి అయితే ఈ వీడియో యూజ్ అవుతుందనే అనుకున్నాను. ఎందుకనంటే చాలామంది లేడీస్ దీనివల్ల చాలా ఎక్కువగా శ్రమ పడే వాళ్ళు చాలామంది ఉంటారు కదా. సో అందుకనే చూసారు కదా, ఇంక ఇట్లా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒక ఏమంటారు వైట్ దాంతో అంటే కర్చీఫ్ కానీ ఇంకేదన్నా ఒకటి మన ఇంట్లో దేవుడి దగ్గరికి యూజ్ చేసుకునే దాన్ని తోని ఇంకా ఇలా వాటర్ తూడ్చేసుకుంటానండి. ఇలా సింపుల్గా అయిపోతుంది. చూసారు కదండి ఈ వీడియో అయితే. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.